మాది కాళహస్తి మండలం. నా పేరు జయచంద్ర. ఒక ఎకరా పాము వేసినాను. ఇందులో 4000 పిల్లలు వదులున్నాను. ఇందుకు గాను 8 నెలలు అయింది పంట వదిలి. హాఫ్ కేజీ కాల్ కేజీలో చేపలు ఉన్నాయి. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే 4 ఇంచి 5 ఇంచి పిల్లలు తేవడం మహా తప్పు చేసిన. ఫస్ట్ పాయింట్, 0 పాయింట్లు వదులుకొని 6 నెలలకి పంట తీసుకుంటేనే రైతుకి ఆదాయం. 4 ఇంచి 3 ఇంచి పిల్లలు తేవడమే రైతుకు లాస్, నెంబర్ 1. ఫీడ్ చూస్తే ఫీడేమో మహిపాల్ సార్ మాకు ఫీడ్ చెప్పినాడు, దాని కూడా గ్రోత్ బ్రహ్మాండంగా ఉంది. లాంగ్ వల్ల మేము నెల్లూరు నుంచి ఫీడ్ తెచ్చుకోవడం జరిగింది. ఫీడ్కి అయితే గ్రోత్ ఏం బాగుంది ఈ ఫీడ్కి కూడా. ఇది విషయము. ఆయన చెప్పిన ఆయన కలిసిన ప్రకారం పెంచితే కూడా మెడిసిన్స్ వాడినాము. తెల్ల చేపలు అయితే మాకు సక్సెస్ అయినాయి. కొరవేని మాత్రం మాకు లాస్ వచ్చింది, ఒక కాపు తీసి లాస్ అయిపోయింది. ఇది విషయం జరిగింది. ఎందుకైనా ఎవరు చేయాలన్నా కూడా కొత్త గుంట వదిలి చేపలు మాత్రం వదలనే వదలదు. ఒక మాట ఇది. 1 ఇయర్ ఒక సంవత్సరం గడ్డి పాసి పట్టనిచ్చి తరువాత చేపలు చేసుకొచ్చి దాంట్లో వదలగలిగితే, దాంతో కూడా మనం కొంత ఫీడ్ వేసుకోగలిగితే అది 0 పాయింట్లు వేసుకొని సక్సెస్ అవుతారు. 4 ఇంచి 3 ఇంచి పిల్లలు వేయడం వల్ల ఈ చిన్న చెరువు వల్ల దీంట్లో గ్రోత్ రాదు. పెద్ద చెరువు 100 ఎకరాలు 200 ఎకరాల చెరువులు అయితే 6 నెలలకి 3 ఇంచి 4 ఇంచి 5 ఇంచి పిల్లలు వేసుకున్న సక్సెస్ అవుతారు. ఈ చిన్న గుంటల్లో మాత్రం రైతులు ఎకరా 2 ఎకరాలు పెట్టేవాళ్ళు ఎవరైనా సరే కాలు కేజీ 200 గ్రాముల సైజు పిల్లలు తీసుకోగలిగినారంటే పాత గుంటల్లో వదులుకొని 6 నెలలకంతా కేజీకి వస్తాయి, వాళ్ళు సక్సెస్ అవుతారు. ఇప్పుడు నాకు ఈ మూడో కాపు, ఈ 2 కాపులు అయిపోయింది. నెక్స్ట్ నాకు ఎక్స్పీరియన్స్ వచ్చేటప్పుడు 2 సంవత్సరాలు దాటేసింది. కాబట్టి ఏ రైతైనా కూడా ఎప్పుడు తీసుకున్నా 200 గ్రాములు సైజు పిల్లని కాలు కేజీ సైజు 0 పాయింట్లు 0 పాయింట్లు తీసుకొని వదులుకోండి, ఎవరైనా సక్సెస్ అవుతారు. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు చిన్న కొత్త గుంటలు లోడేసి ఆ కొత్త నీళ్ళు వదిలేసి దాంట్లో గ్రోత్ రాదు, లాస్ అయిపోతారు. 1.5 సంవత్సరం కూడా హాఫ్ కేజీ వస్తుంది, అంతకు మించి రాదు. ఇది నేను నా సొంతంగా నేను పడ్డ కష్టం కాబట్టి నాకు తెలుసు దీంట్లో విషయము. దీన్ని బట్టి మీరు ఎవరన్నా వదులుకోవాలన్నా కూడా పట్టాలన్నా కూడా మహిపాల్ సార్ని ఒక మాట అడిగి మీరు ఏ విధంగా చేసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ ఫామ్లో కానీ ఎదగలిగినారంటే డెవలప్ అవుతారు, లేకపోతే లాస్ అయిపోతారు. మన సొంతంగా వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు యూట్యూబ్లో ఆ ట్యూబ్లో చూసినంటే లాస్ అయిపోతారు. సొంతంగా ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరన్నా తీసుకోవాలా, లేకపోతే వాళ్ళ గైడ్స్లో అన్నా పెరగాల. మహిపాల్ గైడ్స్లో కానీ పెరగలిగినారంటే ఆయన అన్ని రీజన్గా దగ్గరుండి మేత కానీ అన్ని దగ్గర చేస్తారు కాబట్టి మీకు లాస్ రాదు. ఇది నేను చెప్పదలుచుకున్నది. ఇప్పటికైతే నాకైతే ఈ తెల్ల చేపలో లాస్ రాదు. ఈ కాపుకి ఎక్సలెంట్గా డబ్బులు అనేది వస్తుంది. ఎలాంటి చేపలు నష్టపోవాలా చనిపోవాలా, ఎలాంటి జబ్బులు లేవు, ఎక్సలెంట్గా ఉన్నాయి. హాఫ్ కేజీకి వచ్చున్నాయి. ఇంకొక 3 నెలల్లో పంట తీస్తాను. ఏ పరిస్థితుల్లో 2 టన్నులన్నా బయట తీస్తాను. ఇది వాస్తవం.